శరే కడదెల్ల తెల్లారే పూతకోలు శరే పోములెల్ల తెల్లారే మేలుకో మేలుకో ఎల్లమ్మ.
ఏడ కొర్రుందా?
నాగుంబాముల బట్టి నడికట్టి కట్టేవు, చేరు పూతల బట్టి జంజిరాలు చేసావు, ఇక నన్న మేలుకోవు ఎల్లమ్మో. రాముడి గల్లా పరమ కళ్యాణి వీరగౌని గల్లా ఏలింటి దేవత ఎల్లమ్మ పుట్టెడి బండారుతోటి పూజ చేసి గల్లా ఎల్లమ్మ. నాగుంబాముల బట్టే నడికట్టి కట్టేవు, చేరు పోతుల బట్టే జంజిరాలు చేసావు, రామమ్మ రామమ్మ ఎల్లమ్మ.
కళ్ళు వచ్చిందంట నేను.
నాది పదివేలునైనా నా పదివేలు నీకు నాది ఓ మోముగురుడా నా ఓం లింగరారా నా తండ్రి శంకరుడా నా తల్లి పార్వతి నా పిన్న తల్లి గంగా నా వైకుంఠ వాస నా దేవతారముతోని నేను పుట పుట ఎల్లు నేను భూలోకమాత నేను గంగల పుట్టినా, నేను గంభీరాళ్ళ శరణ, ఇంకా చదువు చెప్పినోడా, ఇంకా సాంబాది శివుడా, ఇక విద్య నేర్పినోడా, ఇంకా వీరైన మల్లు, ఇంకా బుద్ధి చెప్పినోడా, ఇంకా భూతాంజనేయులు, నా మామ గౌతుడా, నా భర్త వాలి అంబ, నా భర్త జమదగ్ని, ఇంకా ప్రాణనాథుడా, ఇంకా శరణము నీకు, నా కొడుక పరశురామ, నా కొడుక చిట్కలయ్యో, నా కొడుకు డొక్కలయ్యో, నా కొడుకు జంపలేసో, బిడ్డ సిరియాల గౌరీ, ఇక మట్టేడు మావురంబు, ఇంక నా తుల్య ప్రభు, ఇంక తుల్య బాబానో, ఇంక పదివేలు నేను, ఇంక పదివేలు తండ్రి, నా ప్రాణనాథుడా, నా భర్త జమదగ్ని, నాది పదివేలు నాదా, నా కొడుక పరశురామ, నా కొడుక చిట్కలయ్యా, నా కొడుకు డొక్కలయ్యా, నా కొడుకు జంపలేసు, బిడ్డ సిరియాల గౌరీ, ఇంక పదివేలు నీకు, నా పదివేలు తమ్ముడా, నా కుమర వెళ్ళి మల్లు, నాది వైలేని మల్లయ్యా, నా పర్వతాల మల్లు, నా సిన్ని మల్లేసు, నువ్వు ఆడుకున్నవురా, నాది వైలేని మల్లయ్యో, నువ్వు కోరుకున్నవురా, నా కోరెల్లరేడా, నువ్వు చూసినవు తమ్మి, నా పర్వతాల సిరిశైల మల్లు, ఇంకా పదివేలు నైనా, ఇంకా పదివేలు శరణు, నా పదివేలు నైనా, నా ఏడు కొండల ఎంకన్నా, బావ వెంకటేశ్వరుడా, నా కవలి వేలి మంగాయ్, నా అక్క పద్మావతి, నా చిన్న బావరాయ్, నా బండ సురకెల్లా, నా బాలలక్ష్మి నరసింహాయ్, నా పదివేలు నీకు, నా చింతలక్ష్మీదేవి, నా ఒక్క వాండాలు నా ఏడుపాయల దుర్గోయ్ నా ముగ్గురమలగన్నాయ్ నా మూలపూటంబు ఒక పెద్ద రాశి పెద్దు నా పది వేలు నీకు నా కొండ పోషవాయ్ నా పది వేలు సెల్లోయ్ నా నా బల్కంపేటాయ్ నేను బంగారు ఎల్లునోయ్ నాది గొలకొండ కీలాయ్ గొలకొండ జగదాంబాయ్ నా ఉజ్జయిని మాంకాళి నా లాలు దర్వాజాయ్ నా సింహవాహిని ఇక నా సాని మినారు ఇక నా భాగ్యలక్ష్మి ఇక పదివేలు నైనా ఈ సంసారకున్నది నా సెల్ల కనకాల కట్టమైసు నా శ్రీశైలంతో వల్ల మైసు గండి మైసమ్మోయ్ ఇంక చెరగట్టుతో వల్ల ఇక వాందోలు మైసమ్మాయ్ ఇక కోరెల్లితో వల్ల ఇంక సమీర్పేట కట్టమైసు సిలుకూరుతో వల్ల ఇక వారమైసమ్మాయ్ ఇంగ పదివేలు సెల్లే ఇంగ పదివేలు నైనా నేను సత్యంగల్లదాన్ని నేను ఎల్లమ్మన బిడ్డో ఎల్ల వేడల్ల ఉంటా ఎల్ల లోకాలి ఎల్లిన్నదాని ఎల్లమ్మనంటి బిడ్డ పదివేలు మీకు ఇంగ పదివేలు తండ్రి ఇంగ పదివేలునైనా ఎట్లా కట్టననుకున్నవే నా ఇంటి బాల నీవు కొలిసేటి పూజల్ల మీద నీకు నమ్మకం లేదా అని నీకు నమ్మకము లేక ఆ మాట వలికినావా అనే అగ్ని చేపించుకుంటాను చెప్పిన కదా బిడ్డ నేను
చెప్పినావు తల్లి, మేమే చేసినాం కదా.
ఎటువంటి ఆటంకము లేకుండా అవన్నీ చేపించుకుంటానన్న ఇప్పటిదాకా ఆటంకము రాలేదు బిడ్డ. రావాలనుకుంటే అందరికి నెలలు రావచ్చు, ఎవరు రాకుండా కావచ్చు, నీ బిడ్డనే నీకు దూరం ఉండొచ్చు, నీ ఎవరి ఆటంకము రానీయలేదు బిడ్డ. నేను ఆనాడైన నీ భర్త మీరిద్దరాలు మూలపెట్టిండు సత్యముతోనే కూసున్న సత్యముతోనే లేచిన్న చూడు, సత్యవంతున్నైన నా పిల్లగాని తోలుకొచ్చుకుని లేచిన్న లేదా, అన్నిటికీ కారణం మీరేనా, నా పిల్లగాంది ఏమి లేదా.
ఇక పదివేలు కొల్లారు లోపల పుట్ట పుట్టలెల్లమ్మ భూలోక మాత వతలోక సుందర లావణ్య రూపిణి జగన్మాతండ్రాయ్. నేను గర్భగుడి లోపల పుట్ట అవతారముతోని వెలుసున్నదాన్ని. ఆనాడు ఎట్లా పుట్ట పెరిగిందో ఆనాడు ఎట్లా పుట్ట పెరిగిందో ఒగ్గు పూజారులు రాకుండా చేసి పోయిండ్రు. వాళ్ళు చేసిండ్రంటే పదివేలు కొన్నొద్దులైనాక నీ భర్త చచ్చిపోతే ఇరవై నాలుగేండ్ల రండం ఉండయింది బిడ్డో. ఎప్పుడైతే కొందరు చేయి వాడిందో నేను ప్రాతల లోకంలోకి వెళ్ళిపోయిన బిడ్డ. నేను వచ్చేటి నాగ సర్పాలు కూడా బంద్ అయిపోయిన బిడ్డో.
అవును తల్లి.
ఇలా నా పుట్ట రూపంలో నేను ఎంత సత్యంగా ఉన్నానో మళ్ళా చూపించిన కదా బిడ్డ నేను.
అవును తల్లి.
నా సత్యం ఉన్నదో లేదో నువ్వే తెలియజేయి బిడ్డ.
నమ్ముతున్నా తల్లి. లేట్ వచ్చినాం కదా, కాదేమో అనుకున్నా నేనైతే, డౌట్ ఉండే.
ఆనంద సంతోషముతో నా పిల్లగానికి నడుములు లేవకుండా గాని బోనం సక్రమంగా జరిగిందా లేదా?
జరిగింది.
అన్ని విధాలుగా అనుకున్న సమయానికి కాకుండా వచ్చింది మీరు ఆలస్యంబు. అయినా తొందరగా గమ్మినోళ్ళు కూడా కట్టనంత నీకు కట్టిందా లేనా?
అవును తల్లి.
అన్ని సక్రమంగా చేస్తానని అన్ని సక్రమంగా చేస్తామని కొల్లారు లోపల ఏ కార్యక్రమమే కాదు మరొక గుడిని తీసి మరొక గుడి కట్టాలని నీవు మనసు లోపల శంకుస్థాపన చేయకముందే ఆ మాటకు పునాది పోసింది రేణుకాదేవి.
నమ్మలే నేనైతే అవుతుంది అట్లా అని.
ఏమి కాదు ముందుకు నడువు నేనున్నావని నా పిల్లగాని పరిచయం చేసి ఏ శివగణాదులు కాని ఎవరు కూడా పరిచయం లేని లోకముల ఎవరో ఒకరు పరిచయం ఉంటేనే ఇట్లాంటి పనులు కొన్ని ముందుకు పోతాయి అని తెలుసుకున్నప్పటికీ ఆ యొక్క పనులలోనే మీరు అనుకుంటున్నటువంటి ఆ ఒక మాటను పట్టుకున్న ఆ పిల్లగాని పరిచయం చేసిందా లేదా?
అవును తల్లి. అవును. అవును తల్లి.
ఆనందముతోని సంతోషముతోని సకల కార్యక్రమం విజయవంతం అయ్యింది. నాకెట్లా గుడి గోపురం కట్టించినావో అట్లా రడవేడి మోగించి పెళ్లి చేస్తా కొల్లార్ల రడవేడి మోగించి కొల్లారు కూడా కట్టిస్తుంది. తొందరగా చింతపడని అవసరం లేదు నేనున్నంత వరకు. నేను ఎట్లా కొల్లారి కట్టుకున్నా పుట్ట మీద గట్లనే మంచి కొల్లారి కట్టిస్తా, చింతపడబోకు. పదివేలు ఆనందముతోని సంతోషము చేసినో బిడ్డ.
తల్లి.
ఈ కానండి అడవి లోపల గమ్మినా గాని చీకటి అనకుండా ఆనందముతోని ప్రేమతోని వచ్చిండ్రు. అన్ని విధాలుగా ఆలస్యం అయ్యింది. ఇప్పటికే నాలుగైతుంది కొల్లారు లోపల ఇంకేం గమ్తంలే, అట్లనే పోయి పూజ చేసుకొని పుట్ట బంగారం తెచ్చుకుంటే అయిపోతుంది అనుకున్నటువంటి ఒక మాట ఆలోచన వచ్చినప్పటికీ నన్ను గమ్ముకొని ఆనందం చేసుకున్నావు, సంతోషం చేసుకున్నావు.
అవును. అవును.
ఎలా నాగుల పంచమి నాడు ఈ నాగదేవతకు ఆనందం చేసినావు బిడ్డ పదివేలు.
అవును తల్లి.
చవరు కేవలం మౌనాలెల్లమ్మకి, మల్కంపేట ఎల్లమ్మకు, కుమరెల్లి మల్లన్నకి, ఐనూరు మల్లన్నకి. శాంతి తల్లి ఎవరు గుళ్ళ కాలి వెళ్ళిపోవాలి. ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ మాంకాలమ్మ అత్తమేస ఇల్వగత లేదమ్మ ఉజున మాంకాలమ్మ అందరు బంధు అమ్మ ఆడోళ్ళందరూ పట్టుకోవాలి ఆరతి రర్రి డబ్బున అంతే. సరే.